అందరికీ నమస్కారం. Welcome back to my channel Aalayam To Kitchen. ఈరోజు మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదే సీజనల్ వెజిటేబుల్ బోడ కాకరకాయ ఫ్రై నా స్టైల్లో. దీన్ని ఆ కాకరకాయని కూడా పిలుస్తారు. సో దీని ప్రాసెస్ ఏంటి, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అది వేడయ్యాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొద్దిగా ఇంగువ, చిటికెడు పసుపు వేసి చక్కగా వేగనివ్వాలి. ఇది వేగాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయలు కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసి ముక్కలకంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక 2 నుంచి 3 వరకు చింతపండు రెక్కలు, అలాగే కొద్దిగా బెల్లం వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను బెల్లం చాలా తక్కువ తీసుకున్నాను, మా ఇంట్లో వాళ్ళు తినరని. సో ఇంకెక్కువ తీసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ చివర్లో తగినంత కారం వేసి లో ఫ్లేమ్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ ఫ్రై వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.